అన్న, biggboss ఎలా అనిపిస్తుంది మీకు?
నాకు తెలిసి వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయ్యారుగా, మళ్ళా పరమా కంటెస్టెంట్ వచ్చారు, పరమ చెత్తగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటుంది కదా రీఎంట్రీ అనేది.
అవును అవును.
కానీ నాకైతే హరితేజ గారు, టేస్టీ తేజ అండ్ ముక్కా వినాష్, అవ్వగారు, దిల్సే మహబూబ్ ఆల్రెడీ చూసిన వాళ్ళని ఏం చూస్తామన్నా.
ఒక్కసారిగా ఎనిమిది మందిని తీసుకురావడానికి కారణం ఏంటంటారు?
మరి గేమ్ అనేది కొంచెం లేపుదాం అనుకుంటున్నారు, మరి బజ్జు లేదనే మరి చెప్పలేం, మరి చూడాలి పరిస్థితి.
బజ్ లేదంటారా?
నాకైతే కొంచెం పెద్దగా అనిపించట్లేదు, ఎందుకంటే కొత్త వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు చాలా మంది ఉన్నారు, హీరోస్ అయినా హీరోయిన్లు అయినా చాలా మంది ఉన్నారు, వాళ్ళని తీసుకొచ్చి పెట్టొచ్చు కదా మంచిగా. మళ్ళీ వీళ్ళైనా పెట్టడం ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు.
ఇచ్చిన వాళ్ళకే మళ్ళీ ఒకసారి అవకాశాలు.
మళ్ళీ ఇస్తున్నారు, ఆల్రెడీ సంపాదించుకున్నారు అన్న డబ్బులు చాలా మంది సంపాదించుకున్నారు, ఇంకేం మళ్ళీ వాళ్ళకే అంటే కొంచెం ఎక్స్పెక్టేషన్స్ అనేది రీచ్ అనిపించలేదు నాకు.
టీవీ షోలు వాళ్ళవే, biggboss షోలు వాళ్ళవే, అన్ని ఇంకా
అన్నీ వాళ్ళ ఇప్పుడు ప్రతి ఈటీ వాళ్ళు ఉన్నారు, ఈటీ వాళ్ళు ఈవెంట్లో వాళ్ళే చేసుకుంటారు, పక్కనకి ఎవరు ఇవ్వట్లేదు, బయట ఉన్న వాళ్ళు. బాగా అనిపించింది gangavva.
గంగాబా.
సీత గారు పాప రెండు గేమ్లు ఓడిపోయింది, స్టార్లు మొత్తం కొత్త వాళ్ళకి వచ్చింది, రోహిణి వాళ్ళకి, గవ్వకి వచ్చింది, అవ అవగారికి వచ్చింది. చాలా హ్యాపీ. అవ బాగా కసి మీద వచ్చినట్టుంది, బాగా టగ్గఫర్ ఇచ్చారు అవతల వాళ్ళకి.
అవును. ఓకే ఓకే సరే, లాస్ట్ ఉన్న వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళు బెటర్ దెన్ గా ఉంటారా? ఈ ఎయిట్ మెంబర్స్ వాళ్ళు ఓజీ వాళ్ళ వాళ్ళు ఎలా ఉంటారా?
అంత సినిమా లేదు ఇప్పుడు, వీళ్ళు ముదిరయ్యారు. ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాళ్ళే, నిఖిలైనా పృథ్వీ అయినా సీత అయినా, ఇప్పుడు ఆల్రెడీ జనాలకు ముఖాలైనా తెలిసిపోయినాయి కదా, వీళ్ళనే బోర్ అనిపిస్తుంది వీళ్ళని చూస్తుంటే.
నబిల్.
వాళ్ళ వాళ్ళే బెటర్ అనిపిస్తుంది నాకు తెలిసి, వీళ్ళే గట్టిగా పోటీ అనుకుంటా.
ఓకే,
పృథ్వీ అండ్ నిఖిల్ మణికంఠ తగ్గఫర్ ఇస్తారు అనుకుంటా నాకు తెలిసి.
నైనిక వెళ్ళిపోయింది, వెళ్ళింది కదా, సో వెళ్ళడానికి రీజన్స్ ఏమంటారు?
అవును, ఆమె అనేది ఇప్పుడు నైనిక అనేది ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటుంది, ఏదో డ్యాన్స్ పర్ఫ ఇప్పుడు ఆమె ఆడకపోయినా చాలు, డ్యాన్స్ బాగా చేస్తే ఆమె డ్యాన్స్ బాగా డీలో చేస్తుంది కాబట్టి చూడాలనిపిస్తుంది.
అవును.
ఆమె ఏదైనా మంచి సాంగ్ వస్తే చేద్దామని అనుకొని అలా అలా డల్ అయిపోయింది. ఫస్ట్ బాగానే ఆడింది, తర్వాత డల్ అయిపోయి ఓట్స్ రాకపోవడమే కారణం, కంపల్సరీ ఓట్స్ రాకపోవడమే కారణం.
ఓకే ఓకే. ఇప్పుడు ఇప్పుడు వరకు ఎలిమినేషన్ అయిన వాళ్ళు అన్ఫేర్ ఎవరు అనిపించారు?
అన్ఫేర్ అనేది
శేఖర్ బాషా, మధున.
శేఖర్ బాషా కొట్టే, బట్ ఏంటంటే శేఖర్ బాషకి కొడుకు సంథింగ్ వాళ్ళ మిస్సెస్ డెలివరీ అయినప్పుడు అదొక కారణం ఉంది, హౌస్మేట్స్ ఎలిమినేషన్ చేశారు, అదొకటి అన్ఫేర్ అనిపించింది.
ఓకే, సో టాప్ ఫైవ్ వరకు ఎవరు ఉండొచ్చు అంటారు?
మిగతా వాళ్ళంతా ఫేర్. టాప్ ఫైవ్ అనేది ఇప్పుడు చూడాలి మరి, వీళ్ళు ఉన్నారు కదా.
అదే అదే మీ మీ ఒపీనియన్ ఎట్లా ఉండిపోవచ్చు?
నా ఒపీనియన్ అయితే నా
ఇప్పుడు వచ్చిన వాళ్ళ ఎయిట్ మెంబర్స్లో ఎవరైనా ఉంటారంటారా?
ఎయిట్ మెంబర్స్లో అంటే కంపల్సరీ నాకు తెలిసి టేస్ట్ ఏమైనా ఏమైనా కొత్తగా ఉండొచ్చేమో చూడాలి.
ఆ,
దిల్షేర్ దిల్షేర్ మహబూబ్, తర్వాత మన నిఖిల్, పృథ్వీ, మణికంఠ, వీళ్ళు చూడాలి మరి.
ఆ, ఆ. అయితే ఈ ఎయిట్ మెంబర్స్ తీసుకొచ్చారు, పల్లవి ప్రశాంత్ని కూడా తీసుకొస్తే ఎట్లా ఉండేది అంటారు?
కొడతారు కంపల్సరీ.
<laughs>
పల్లవి ప్రశాంత్ వస్తే ఆల్రెడీ నువ్వు రైతులకు ఏదో ఇస్తావన్నా ఇవ్వలేదు, మళ్ళీ ఎందుకు వచ్చావని కొడతారని చెప్పి తీసుకురాలేదు.
Okay, thank you thank you bro.
Thank you thank you.